సో దానివల్ల మాది కొంచెం బ్రేకప్ అయిపోయింది. ఇద్దరము అదే సిచ్యువేషన్, ఆ ఏడుపు, అదే సిచ్యువేషన్లో అది అయిపోతున్నాము. నేను అబ్బు ప్రపోజ్ చేసిన డే అది. ఈరోజు ఆ డేనే తీయబోతున్నా. సారీ నాన్న, నాకు తెలియదు, మా మనం ఇద్దరం హ్యాపీగా లైఫ్ లాంగ్ ఉందాం అనుకున్నా, బట్ నాకు తెలియదు మన రిలేషన్షిప్ ఇక్కడ దాకానే ఎండ్ అయిపోతుంది అని చెప్పి. Sorry sorry sorry. ఎందుకు ఇన్నిసార్లు సారీ చెప్తున్నా అంటే మీ అందరికీ నాది అబ్బుది జోడి కానీ నాది అబ్బు లవ్ కానీ అందరికీ చాలా ఇష్టం. బట్ ఇవాళ నా చేతిలో ఏం లేదు. సో టాటో మీద టాటో ఫస్ట్ టైం వేయించుకుంటున్నా కాబట్టి చూద్దాం ఎంత పెయిన్ అవుతుందో ఏందో, నాకు అసలు ఏం ఐడియా కూడా లేదు.
ఏ చూపి ఏడుస్తున్నావా? ఎక్కువ ఎడవాకే, నీకోసం అందరం ఉన్నాం.
ఎంత ఇష్టంగా వేయించుకున్నా అంతే కష్టంగా వేయించుకుంటున్నా.
ప్రేమ కథకు నేనే కదా విలను. నా
అట్లా కాదే, నువ్వు ఏడుస్తుంటే నా కళ్ళ బాధనే, నా కళ్ళకెళ్ళి నీళ్ళు వచ్చినాయి.
వేయించుకున్నప్పుడు ఇట్లనే చెప్తా. అదా మొత్తం కవర్ అయిపోయింది టాటో అయితే. సీరియస్లీ టాటో ఎంత బాగా వచ్చింది అంటే సూపర్ వచ్చింది టాటో అయితే. Guys, welcome back to our channel sumii tho racha తగ్గిదరే మచ్చా. సో ఆల్మోస్ట్ నా బర్త్డే వీడియో చూసుంటారు, అన్ని వీడియోస్ చూసుంటారు. అందులో కూడా నేను క్లారిటీ ఇచ్చిన మీకు. అండ్ then Indu అఫీషియల్లో కూడా నేను మీకు క్లారిటీ ఇచ్చిన, నాకు అబ్బుకి ఏం సంబంధం లేదు అని చెప్పి, మా ఇద్దరికి బ్రేక్ అయిపోయింది రిలేషన్షిప్ అని చెప్పి. సో దేనికి అక్క ఎందుకు అని చెప్పి చాలా మందికి చాలా డౌట్స్ వచ్చు. నేను నా ఫ్యామిలీ గురించి అబ్బుకి బ్రేకప్ చెప్పాల్సి వచ్చింది. And then both of families కొన్ని సిచ్యువేషన్లో డిమాండ్ అవుతున్నాయి. అబ్బు ముస్లిమ్స్, నేను హిందూ. ఇక చెప్పలేము, ఇంకా ఫా మమ్మీ డాడీ కన్నా మించిది అయితే ఏం కాదు నాకు. సో దానివల్ల మాది కొంచెం బ్రేకప్ అయిపోయింది. ఇద్దరము అదే సిచ్యువేషన్, ఆ ఏడుపు, అదే సిచ్యువేషన్లో అది అయిపోతున్నాము.
ఏం అర్థమవుతలేదు. నేను అబ్బుకి బ్రేకప్ చెప్పడం ఏంది, మేమిద్దరం దూరం ఉండడం ఏంది, నేను ఇక్కడ ఉండడం ఏంది, వాడు వైజాగ్లో ఉండడం ఏంది, నాకు అసలు ఏం అర్థమవుతలేదు సీరియస్లీ. అసలు మేమిద్దరం ఎంత హ్యాపీగా ఉన్నామో, మా లవ్కి ఎవరి దిష్టి తగిలిందో కూడా చెప్పలేను. అంత వేరుగా మా ఇద్దరిది బ్రేకప్ అయిపోయింది. అసలు నేను నిజంగా మాటలు నాకు అసలు మాటలు కూడా వస్తలేవు. మేము ఎట్లా ఉండేటోళ్ళం ఎట్లా అయినాము లైట్ అదంతా కానీ. సో ఈ వీడియో ఏంది అంటే నేను ఈ టాటో రిమూవ్ చేపించడానికి పోతున్నా. ఆ టాటో ఏంది అక్క అని చాలామందికి చాలా డౌట్స్ ఉండొచ్చు. ఆ tattoo twenty six six two thousand twenty four date అది. నాది అబ్బుది కలిసిన రోజు, అంటే నేను అబ్బుకి ప్రపోజ్ చేసిన డే అది. ఈరోజు ఆ డేనే తీయబోతున్నా. అంటే టాటో రిమూవ్ చేపిస్తానో లేదా టాటో మీద కవర్ టాటో చేపిస్తానో తెలీదు, బట్ టాటో అయితే రిమూవ్ చేపిస్తున్నా నేను. దీనికి అక్క ఉంచుకోవచ్చు కదా అక్క అంటే మా ఫ్యామిలీ తీసేయమని చెప్పారు. నా దగ్గర అసలు ఆన్సర్ కూడా లేదు. అసలు నేను ఎంత ఇష్టంగా వేయించుకున్నా అంటే సీరియస్లీ చాలా ఇష్టంగా వేయించుకున్నా నేను ఆ టాటో. చాలా ఇష్టంగా అంటే నాకు అంటే చాలా ఇష్టము. అబ్బో అసలు మా ఇద్దరికి బ్రేక్ అవ్వడం ఏంది, నేను టాటో తీపియడం ఏంది, అసలు ఏం అర్థమవుతలే నాకు. ఎంత ఇష్టంగా వేయించుకున్నా తెలుసా. ఈరోజు ఆ డే టాటో నేను తీసేస్తున్నా. టాటో రిమూవ్ అన్న చేపించేస్తా, లేదు అంటే టాటో మీద కవర్ టాటో వేయించేస్తా. సారీ నాన్న, నాకు తెలియదు, మా మనం ఇద్దరం హ్యాపీగా లైఫ్ లాంగ్ ఉందాం అనుకున్నా, బట్ నాకు తెలియదు మన రిలేషన్షిప్ ఇక్కడ దాకానే ఎండ్ అయిపోతుంది అని చెప్పి. అసలు ఎక్స్పెక్ట్ చేయలే నేను, అసలు ఎక్స్పెక్ట్ చేయలే. నాకు ఏడుపు కూడా ఆగుతలేదు. ఎంత ఇష్టంగా వేయించుకున్న టాటో ఇవాళ నేను తీపిచ్చేస్తున్నా. సో మీకందరికీ కూడా సారీ, ప్లస్ సారీ అబ్బు. కొన్ని మెమరీస్ని మేమిద్దరం చాలా అంటే ఉన్న వన్ అండ్ హాఫ్ ఇయర్లో మేము చాలా మెమరీస్ని కలెక్ట్ చేసుకున్నాము. మా లైఫ్లో మేము ఎంత హ్యాపీగా ఉన్నామో అసలు ఎవరు అంత హ్యాపీగా ఉండరు, అంత హ్యాపీగా మేము లైఫ్ లీడ్ చేసినాము. నేను ఒక్క రోజు కూడా ఉండకపోతుండే వాడితో కొట్లాడకుండా, ప్రతిరోజు గొడవ ఆడుతుండే ఏదో ఒక మ్యాటర్లా. ఇవాళ ఆ గొడవ లేకుండా పోయింది, వాడితో మాట్లాడకుండా లేకపోతున్నా.
సో లైట్. సో ఫస్ట్ అయితే పోయి టాటో అయితే ఇప్పించేద్దాము, లేదా ఇంట్లో ఇంట్లో ప్రెషర్ అయిపోతుంది. సో టాటో వీడియో అయితే నేను మీకు పెడతా. ఇప్పుడు నేను టాటో ఇప్పించుకోవడానికే పోతున్నా. సో స్టే ట్యూన్, వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. సారీ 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 ఎందుకు ఇన్నిసార్లు సారీ చెప్తున్నా అంటే నేను మీ అందరికీ నాది అబ్బుది జోడి కానీ నాది అబ్బు లవ్ కానీ అందరికీ చాలా ఇష్టం. నాకు ఇలా నా చేతిలో ఏం లేదు. నేను ఏ సిచ్యువేషన్లోకి వెళ్ళి కూడా పోతున్నానో మీకు ఆ వీడియో కూడా నేను పెడతా. చలో మరి టాటో ఇప్పించుకుందాం. టాటో ఇప్పించుకున్నాక వీడియో అయితే కంటిన్యూ చేస్తా. ఇప్పుడైతే పోతున్నా టాటో స్టూడియోకి. సో ఒక టాటో ఇప్పించుకున్న వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. నేను ఎట్లా వేయించుకుంటున్నా, ఏంది వేయించుకుంటున్నా, దీని మీద ఏ టాటో కవర్ చేపిస్తున్నానో అది కూడా చూడండి. గైస్ టాటో స్టూడియోకి అయితే వచ్చేసినాం టాటో రిమూవ్ చేపించడానికి. సో రిమూవ్ కాదు, టాటో మీద కవర్ టాటో. ఈ టాటో ఫైనల్లీ తీపిచ్చేద్దాం, పెయిన్ అవుతుంది కదా. టాటో వచ్చేసి this one. మీకు అర్థమవుతుందో అర్థం కాదో నాకు తెలియదు. టాటోస్ వేసుకున్న వాళ్ళకైతే యాస్టిస్ అర్థమైపోయి ఉండొచ్చు. సో ఇది కవర్ చేస్తుంది ఇప్పుడు నా టాటో. సో టాటో వేసుకున్నప్పుడు చూద్దాం పెయిన్ అవుతుందా ఏంది. వేయించు ఇది స్టార్టింగ్ వేయించుకున్నప్పుడు అయితే అంత పెయిన్ అనిపించలే నాకు, ఎందుకంటే అన్ని చాలా టాటోస్ వేసుకున్నా కాబట్టి అంత పెయిన్ అనిపించలే. సో టాటో మీద టాటో ఫస్ట్ టైం వేయించుకుంటున్నా కాబట్టి చూద్దాం ఎంత పెయిన్ అవుతుందో ఏందో, నాకు అసలు ఏం ఐడియా కూడా లేదు. చూద్దాం, వీడియో అయితే కంటిన్యూ చూడండి, మీకే తెలుస్తుంది అసలు ఏంది అనేది. అండ్ then ఇంకోటి అయితే తిట్టుకోకండి, నేను ఇష్టంగా వేయించుకున్న టాటో, బట్ ఇప్పుడు అదే ఇష్టంగా తీపిచ్చుకోవాల్సి వస్తుంది వీడియో టాటోని ఫ్యామిలీ కోసం. సో చూద్దాం, లాస్ట్లో చెప్తా మీకు కొన్ని రీజన్స్ ఉన్నాయి ఎందుకు ఆ రీజన్స్ కూడా, దేనికి టాటో ఎందుకు టాటో మీద టాటో కవర్ చేపిస్తున్నానో ఆ రీజన్స్ కూడా ఉన్నాయి. నేను రీజన్స్ కూడా చెప్తా మీకు లాస్ట్లో. సో స్టే ట్యూన్, వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. గైస్ స్టార్ట్ అయిపోయింది టాటో ప్రాసెస్ మొత్తం. సో ఏంది ఎట్లా కవర్ అవుతుందో ఏందో నాకైతే ఏం అర్థమవుతుందో. ఎంత భయం అవుతుంది అంటే వేయించుకున్నప్పుడు ఒక సంబరం వేరు ఉంటుంది, టాటో మీద టాటో వేయించుకున్నప్పుడు ఇంకో సంబరం ఏముంటుంది. సో గైస్ ఆల్రెడీ ప్రింట్ పడిపోయింది.
చూపి
సో సో చూద్దాము. ఇంకా ఇష్టంగా వేయించుకున్న లాభం లేదని ఇప్పుడు అర్థమైంది. ఎక్కడ అక్కడ నుంచి రెస్పెక్ట్ రాకపోవడం, ఇక్కడ నుంచి చదిపోవడము. కానీ చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాను నేను ఆల్మోస్ట్ టాటోకి. సో ఫైనల్లీ ఫ్యామిలీ కోసం టాటో తీపిద్దామని అనుకున్నా, బట్ తీపియడానికి చాలా ప్రాసెస్ ఉంటుందంట. సో దానికని చెప్పి కవర్ టాటో వేయించేస్తున్నా.
కంగ్రాట్స్. ఏమేం సుమి, ఎట్లా అనిపిస్తుంది?
చుక్కలు కనిపిస్తుంది.
తెల్లారి పుట్టనే అన్న చుక్కలు చూపిస్తుండు. సుమిత్ర.
మజాక్ అవుతుందా సోను?
ఏడుస్తుంది పాపం. ఏడుస్తున్నావా?
ఏడుస్తాను
బాధపడుతున్నావా?
పడతలే.
ఏం కాదు, నీకు నేనున్నా. కున్నది సుమిత్ర, నా కోసం ఏడుస్తున్నావా అని?
అవుతుందిరా.
మళ్ళైనా నీకోసం నేనుంటా. నేను వద్దంటావా? ఎక్కువ ఎడవాకే, నీకోసం అందరం ఉన్నాం. టిష్యూ కావాలా?
ఆల్రెడీ ఫైనల్ టచ్ అయితే కాలేదు, ఇంకా కొంచెం ఉంది టాటూ. కానీ ఎంత పెయిన్ అవుతుందంటే సీరియస్గా అస్సలు చెప్పలేను. టాటో మీదకి ఇంకో టాటో వేయించుకుంటే ఇంత పెయిన్ ఉంటుందా అని చెప్పి ఇప్పుడు అర్థమైంది. సంబరానికి అయితే టాటూలు బాగానే వేసుకుంటున్నాను నేను, కానీ ఎప్పుడైనా సరే ఆల్మోస్ట్ బాయ్స్ అయితే తట్టుకుంటారేమో నాకు తెలిసి, అసలు గర్ల్స్ అయితే అస్సలు తట్టుకోలేరు. పైనుంచి కవర్ టాటో ఇంకోటి వేయించుకోవడం అస్సలు ఈజీ కాదు అది. నేను చెప్పేది నేను కదిలే కదిలేకి అన్ని ఎట్లా వేస్తున్నా నాకైతే తెలియదు, కానీ నాకైతే ఎంత పెయిన్ అవుతుందంటే అస్సలు చెప్పలేను, అంత పెయిన్ అవుతుంది నాకైతే. చూద్దాం టాటో మొత్తం అయిపోయినాక కవర్ అయ్యిందా లేదా అనేది ఏంది అనేది మీకైతే తెలుస్తుంది. అండ్ then ఈ టాటో నేను అసలు తీపిచ్చుకోవద్దు అనుకున్నా, మాది బ్రేకప్ అయిపోయిన తర్వాత కూడా నేను తీపించుకోవద్దు అనుకున్నా, బట్ తీపించుకోవాల్సి వస్తుంది ఫ్యామిలీ కోసం. ఎంత ఇష్టంగా వేయించుకున్నా అంతే కష్టంగా తీపించుకుంటున్నా.
ప్రేమ కథకు నేనే కదా విలను. నారా.
ఇంకా చాలా మంది అనుకుంటారు అక్క ఫేక్ ఇది అది ఇది నువ్వే చేతులారే చేసుకుంటున్నావు. చాలా మందికి చాలా ఉంటాయి, నేనేం చేతులారే చేసుకోవట్లే, మా ఫ్యామిలీ ఇష్యూస్ అట్లా ఉన్నాయి కాబట్టి టాటో కూడా తీపియాల్సి వస్తుంది. లేకపోతే నేను తీయ అసలు తీయని కూడా తీయకపోతుండే. ఎంత పెయిన్ అవుతుందంటే వేసుకున్నప్పుడు అమ్మా మా మెమరబుల్ డే అనుకున్నా. స్టార్టింగ్ వేయించుకున్నప్పుడు కూడా నేను అంతే అనుకున్నా, ఈ date one and half year అయిపోయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ One and half year love ఎంత మెమరీస్ కలెక్ట్ చేసినాం అంటే ఇద్దరము. ఆ మెమరీస్ అన్ని ఎటో పోయినాయి, మా ఎటో పోయినాయి, మా Love ఎటో పోయింది, అంత ఫ్లాప్ ఎట్టోలా అయిపోయినాం. చెయ్యి కూడా ఉబ్బిపోయింది సోను. అగో
ఉమ్. అన్నా ఈమె మస్తు ఏడ్చింది కదా అన్న.
నిజంగా ఎంత పెయిన్ అయిందంటే అంటే నేను నార్మల్గా అనుకున్నా ఎంత ఇష్టంగా అయితే తీపించుకున్నా అంత కష్టంగా తీపించుకోవాల్సి వస్తుంది టాటూను. ఇంకా రిమూవ్ చేపిస్తాను అయితే దీనికన్నా మించి డబల్ పెయిన్ ఉండొచ్చు, నాకు తెలిసి కొంచెం పెయిన్ ఉండొచ్చు. నేను ఎప్పుడు రిమూవ్ చేపించలేదు. సో టాటూ మీద టాటూ మాత్రమే వేపిస్తున్నా. ఇంట్లో కూర్చొని కూర్చొని నడుములు కూడా వస్తున్నాయి, పెయిన్ కూడా చాలా అవుతుంది. నవ్వుతున్నావు కదా సోను, నీ టైం రాదని తీపించుకోవా టాటూలు? నువ్వు తీపించుకున్నప్పుడు ఇట్లనే చెప్తా.
అట్లా కాదే, నువ్వు ఏడుస్తుంటే నా కళ్ళ బాధనే, నా కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు వచ్చినాయి.
అదా నాకు అన్న ఇలా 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 గిట్టుంటే ఇంకా ఎక్కువ నొప్పి అవుతుంది, తుడుస్తుంది ఇంకా నొప్పి అవుతుంది. అమ్మా ఇంత పెయినా, ఇంత పెయిన్ ఉంటుంది ఆ టాటూ వేయించుకోవడం.
టాటూ అయితే మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది. సో లాస్ట్లో చూడండి టాటూ మొత్తం కంప్లీట్ అయిపోయినాక కవర్ అయ్యిందా లేదా. కానీ తిట్టుకొని అయితే తిట్టుకోకండి గైస్. ఇగో మీరు తిట్టుకున్నా నాకేం కాదు, ఇప్పుడే చెప్తున్నా, నాకు ఫరక్ కూడా పడదు మీరు తిట్టుకున్నా. ఇది నా ఫ్యామిలీ కోసం కాబట్టి నేను అదవుతున్నా కాబట్టి. సో మీకు నేను ఆల్రెడీ చెప్పిన ఏదున్నా నా ఫ్యామిలీ గురించి మాత్రమే చేస్తాను, నేను ఎవరి గురించో కాదు. నేను ఎస్పెషల్లీ మా డాడీ కోసం తీపిస్తున్నా దీన్ని, లేదా నేను తీయను కూడా తీయకపోతుండే. సో మీరు తిట్టుకున్నా ఏం చేసుకున్నా నాకైతే ఫరక్ పడది. లవ్లో ఉన్న ఏ అమ్మాయి కన్నా అర్థమవుతుంది వాళ్ళ ఇంట్లో ఇష్యూస్ ఎట్లుంటాయో ఏంది అనేది. సో చూద్దాం, టాటూ కంప్లీట్ అయిపోయినాక చూసాను. నవ్వుతారు కదా, నవ్వురు నవ్వురు ఎంత నవ్వుతారో నవ్వురు.
చలో బాయ్. ఎట్లా అనిపిస్తుంది? సమ్మగా ఉందా?
ఫుల్ నొప్పి అవుతుంది.
నువ్వు ఏడుస్తుంటే నాకు కూడా కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి తెలుసా.
ఇది ఒకసారి ఇది ఒకసారి చూపిస్తుంది ఏమో సబ్స్క్రైబర్స్కి ఏడుస్తున్నావా ఏం ఎక్కిరిస్తున్నావు అని అన్నాను.
వద్దు వద్దు.
అప్పటి నుంచి కూర్చొని ఎక్కిరించుకుంటా మీకు అసలు నా బాధ అర్థం అవుతలేదురా. కూర్చొని ఎక్కిరిస్తారు కదా, మీకు అది సమ్మగా ఉంది.
టాటూ మాత్రం క్రేజీ వచ్చింది.
ఏమంటున్నావు? వస్తుంది క్రేజీగా, నొప్పి కూడా అంతే క్రేజీగా ఉంది. మనుషులు ఎందుకు నవ్వుతున్నా?
అమ్మే తిమ్మరెక్కిందా?
తిమ్మర ఎక్కింది నిజంగా చేయి మొత్తం.
ఆ,
తిక్కరేగిందా
బాగా పాట పాడుతున్నా, పాడు పాడు పాడు. నాకు టైం రాదా, నేను అనలేనా, మీరు నాకు దొరకరా? వాయిస్ టాటూ అయితే మొత్తం కవర్ అయిపోయింది, టాటూ ఆల్మోస్ట్ అయిపోయింది. ఎంత ఇష్టంగా వేయించుకున్నానో అంత ఇష్టంగానే టాటూ వేయించేసిన. సో ఎంత పెయిన్ అయిందంటే అస్సలు చెప్పలేను, చాలా అంటే చాలా పెయిన్ అయింది, చాలా భరించిన. And thank you so much అన్న. అస్సలు నిజం కవర్ కాదనుకున్నా, అంటే చాలా వరకు డౌట్ ఉండే నాకు కూడా కవర్ కాదు, అదే ఉంటుంది సేమ్ ప్రాబ్లమ్ మా మమ్మీ దగ్గర పడాలేమో అని అనుకున్నా. బట్ చాలా మొత్తం కవర్ అయిపోయింది టాటూ అయితే. సీరియస్లీ టాటూ అయితే ఎంత బాగా వచ్చింది అంటే సూపర్ వచ్చింది టాటూ అయితే. సో మీరు కూడా ఇలాంటి టాటోస్ కానీ ఇలాంటిది ఏమి వేయించుకోవాలన్నా మన సికింద్రాబాద్ క్లాక్ టవర్ పక్కన ఉంటుంది త్రినేత టాటో స్టూడియోస్. నేను ఇన్స్టాల్ అప్లోడ్ చేసాను, మీరే చూడండి. అండ్ ఇలాంటిది ఇలాంటిదైనా కావాలన్నా మనకు టాటో అయితే అన్న డిస్కౌంట్ ఇస్తావు కదన్న మా సబ్స్క్రైబర్స్కి,
హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తా, వచ్చేసాను.
సో అన్న డిస్కౌంట్ కూడా ఇస్తాడు. సో ఎలాంటిది కావాలన్నా ఉండని. అండ్ మీ క్లాస్లో మ్యాటర్ చెప్తాను, సో స్టే ట్యూన్, వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. మీ క్లాస్లో చెప్తే ఏం మ్యాటర్ చెప్దాం అనుకున్నాను. సో చలో మరి పోదాం.